రత్న మెడికల్స్ మెడికల్ రావడం జరిగింది. ఆ మెడికల్కు వచ్చేసి ఏదైతే కొన్ని డ్రగ్స్ అవి ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మకూడదు. ఆ వీళ్ళ దగ్గర ఏవైతే బిల్లుల మేరకు ఉన్నాయో ఆ బిల్లుల మేరకి ఆ డ్రగ్స్ ఏదైతే అమ్మకూడనటువంటి ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మకూడదు ఉన్నటువంటి బిల్స్ సంబంధించినటువంటి మెడిసిన్స్ అన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. అవన్నీ కూడా సపరేట్ పెట్టడం జరిగింది. ప్రజెంట్ వీటికి అన్నిటి కూడా వీళ్ళు సేల్ చేసి ఉంటే కనుక వాటికి కంపల్సరీ బిల్లులు ఉండాలి. అదేవిధంగా ప్రిస్క్రిప్షన్ లేకుండా కూడా కొంతమంది పిల్లలు లేకపోతే మత్తు పదార్థాలు సేవించే వాళ్ళు ఇక్కడికి వచ్చి మెడిసిన్స్ తీసుకుని వాటికి ఎక్కువ అలవాటు పడుతున్నారనే ఉద్దేశంతో ఇది స్టేట్ వైడ్ టాస్క్ నిర్ణయించడం జరిగింది. దాని మేరకు ఈరోజు చెక్ చేసి దీనికి సంబంధించినటువంటి ఏవైతే మెడిసిన్స్ ఉన్నాయో దానికి సంబంధించిన ప్రిస్క్రిప్షన్ మేరకు వీళ్ళు అమ్మారా లేదా, దానికి సంబంధించిన బిల్లులు ఉన్నాయా లేదా, ఆ బిల్లులు వీళ్ళు కొన్నటువంటి బిల్స్ ఏదైతే మెటీరియల్ మేరకి ఆ మెటీరియల్ అంతా కూడా చెక్ చేయడం జరుగుతున్నది. దాని మేరకి ఏదైనా వ్యత్యాసాలు ఉంటే వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుని పడతాయి.
జిల్లా వ్యాప్తంగా ఎన్ని?
ఇది జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం కూడా టోటల్గా మూడు టీమ్స్గా డివైడ్ చేయడం జరిగింది. రాజేంద్ర కుమార్ సార్ అయినటువంటి విజిలెన్స్ ఎస్పీ సారు ఆ మూడు టీమ్స్లో కూడా మళ్ళీ ఒక్కొక్క టీం రెండు కాడికి మొత్తం 6 ప్లేసుల్లో చెక్ చేయడం జరుగుతూ ఉన్నది. నెల్లూరు టౌన్లో వచ్చేదానికి 4 టీంలు అండ్ ఆత్మకూరులో వచ్చేదానికి 2 టీంలు చెక్ చేస్తూ ఉన్నారు. మొత్తం కూడా ఏదైతే వేరియేషన్స్ ఉన్నాయో దాని అన్నిటిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి అని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉన్నది. సారు ప్రజెంట్ అంతా కూడా అసిస్టెంట్ డైరెక్టర్ గారు ఉన్నారు కాబట్టి, వీరకుమార్ సార్ ఉన్నారు కాబట్టి ఆ సార్ ఆధ్వర్యంలో 1 by 1 ఆ బిల్స్ మేరకి ఆ మెడిసిన్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ చూస్తూ ఉన్నాం. దానికి సంబంధించినటువంటి వీళ్ళు బిల్లులు బిల్ బుక్లో రాస్తున్నారా లేదా అనేది కూడా చెక్ చేసి దాన్ని బట్టి చర్యలు తీసుకొని పడతాయి.
గరుడలో భాగంగా ఈ మెడికల్ షాపుల్లో ఈ నార్కోటిక్ ఎన్ఆర్ఎస్ అనే లేబుల్ డ్రగ్స్ ఏదైతే ఉన్నాయో ముఖ్యంగా ఈ బానిసలు అవుతారు మత్తుకి. ప్రిస్క్రిప్షన్ మీద మాత్రమే మెడికల్ షాపులో వాళ్ళు ఈ మందులు అమ్మాల్సి ఉంటుంది. అలా కాకుండా ప్రిస్క్రిప్షన్ లేకుండా బిల్లు లేకుండా అమ్మినట్లయితే మాత్రం వాడి మీద చర్యలు తీసుకోబడింది. ఈ ఆపరేషన్ గరుడలో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ మెడికల్ షాపుల్లో తనిఖీలు చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఎన్ఆర్ఎస్ అనే మందులు ఏదైతే ఉన్నాయో, లేబుల్ చేసిన మందులు ఉన్నాయో, మత్తుకు అలవాటు పడ మందులు ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రత్యేకంగా తనిఖీ నిర్వహించడం జరుగుతుంది. ఈ తనిఖీల్లో భాగంగా వాళ్ళు బిల్లులతో కొంటున్నారా లేదా, అలా కొనుగోలు చేసిన బిల్లుల్ని ప్రిస్క్రిప్షన్ మీద బిల్లులతో అమ్ముతున్నారా లేదా అనేది వెరిఫై చేయడం జరుగుతుంది. వీటిలో కనుక ఏమైనా వ్యత్యాసాలు గమనించినట్టయితే వాటి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు వరకు మీరు
యువతకు కూడా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ మత్తు మందులకు అలవాటు పడకండి, మీ బంగారైన భవిష్యత్తు నాశనం చేసుకోకండి.
సార్, ఇప్పుడు వరకు ఎన్ని షాపులు తనిఖీలు చేశారు? తనిఖీలు చేసిన షాపుల్లో ఏమైనా మత్తు పదార్థాలు కానీ ఏమైనా గుర్తించడం కానీ ప్రిస్క్రిప్షన్ లేకుండా
ఇంకా తనిఖీలు జరుగుతున్నాయండి, అంత ఫైనల్ అయిన తర్వాత చెప్తాను.
విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీ గారైన రాజేంద్ర కుమార్ సార్ ఆదేశాల మేరకి
సైడ్ తీసుకోండి లోగో.
మన స్టేట్ డీజీ గారు vigilance and enforcement DG sir ఉత్తర్వుల మేరకి ఈ స్టేట్ వైడ్తో పాటు ఈ జిల్లాలో రాజేంద్ర కుమార్ సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకి, vigilance and SP Rajendra Kumar sir instructions మేరకి డ్రగ్స్ కంట్రోల్ సంబంధించినటువంటి assistant director Veerakumar sir and నేను మరియు లోకల్ పోలీసు ఆధ్వర్యంలో.